మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి ఉగాది రాశి ఫలితాలలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి మేషము నుండి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మరి ఈ ఉగాది నుండి ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి కొంత బాగాలేదు, ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఇట్టి వీడియోల్లో క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒక మాట, వ్యక్తిగత జాతకము అనేటువంటిది గ్రహచారం బట్టి, మీరు జన్మించినటువంటి సమయాన్ని బట్టి ఆ యొక్క లగ్నం, దశ, అంతర్దశలు దీనిని బేస్ చేసుకొని జాతకాన్ని చూసుకోవడం వల్ల 100కు 90% మనకు అక్యురేట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మేషరాశి, వృషభ రాశి, మీనరాశి లైక్ ఇలాంటివి రాశులు, బట్ మీ వ్యక్తిగత జాతకము అనేటువంటిది ఇది సీక్రెట్. ఇది అంటే ఇది ఏం నడుస్తుంది అన్నది మీకు మాత్రం తెలుసు, ఒక ఆస్ట్రాలజర్కు మాత్రం తెలుసు. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా చూసుకునేటువంటిది 100కు 90% కరెక్ట్ అయితే ఈ యొక్క జాతకరీత్యా గోచార ఫలితాలు మనకు 30% మాత్రమే ఫలిస్తాయి అనే విషయాన్ని గమనించుకోండి. వ్యవహారిక నామము, జన్మనామము వేరువేరుగా కూడా ఉంటుంది కొందరికి. సో ఆ సందర్భాలలో రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా మీరు మీ యొక్క జ్ఞానంతో తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అని ఆశిస్తూ, సింహరాశి 2022 ఆగస్టు నుండి కూడా కొంత భార్యాభర్తలలో ఎవరికైనా ఒకటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, అద్భుతమైనటువంటి వ్యాపారంలో కొంత మీ పార్ట్నర్స్ వల్ల ఇబ్బంది ఎదుర్కొనేటువంటి పరిస్థితి, పార్ట్నర్లే నమ్మి భూమి కొంటే ఆ భూమి వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భాలు కానీ, ఇద్దరు పెట్టినటువంటి వ్యాపారం నష్టము వల్ల కానీ లేదా లాభం వచ్చినా ఇబ్బందులే. ఇలా ఒకటి రెండు కాదు, చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. అదేవిధంగా ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో వారి వర్కర్స్ దృష్ట్యా మీకు ఇబ్బందులు, మీ కింద పనిచేసే వారి వల్ల కూడా. సో ఇలాంటి సింహరాశి వారికి సంబంధించినటువంటి పరిస్థితి, స్త్రీ పురుషుల యొక్క ఆదాయం ముందుగా మా, మీ, ము, మే, టా, టీ, టూటే అక్షరాలు. సింహరాశి ఆదాయం 11, వ్యయము 11 ఉంది. సో ఈ రాశి వారి యొక్క లక్షణాలు చూసుకుందాం. స్త్రీ పురుష స్వభావం, విశాలవంతమైనటువంటి మనసు కలిగినటువంటి వారు, అభిమానవంతులు, పరోపకార గుణము కలిగినటువంటి వారు, పొగడ్తలకు లొంగిపోతారు. ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా కోపం తగ్గుతుంది. మర్యాద జరగకపోయినా పర్వాలేదు, కానీ అవమానం మాత్రం జరిగితే సహించరు. అభిమానము, పట్టుదల, ఆదర్శము అందరినీ మించి ఉండాలి అనేటువంటి కుతూహలము ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా తొందరపాటుతనం వల్ల తర్వాత బాధపడతారు, పశ్చాత్తాపపడతారు. సో గృహ అలంకరణమందు పరిశుభ్రంగా ఉంచుటలోను ఎక్కువగా వీరికి ఎక్కువగా నీట్నెస్ అనేటువంటిది ఉండాలి. ఈ యొక్క సింహరాశి వారికి ఎక్కువగా స్ట్రేట్ ఫార్వర్డ్నెస్. సో కొంతమేర ఎక్కువగా అలుగుతారు, అది కూడా ఉంది. పుబ్బా నక్షత్రం వారు, అదే మకా నక్షత్రం వారు ఎక్కువగా మాట్లాడరు, అలక ఎక్కువ. మరి సింహరాశి వారికి తలచిన కార్యములు అన్నీ కూడా అద్భుతంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. బంధుమిత్రుల కలయిక, అన్నదమ్ములతో కూడి ఉండుట, అదేవిధంగా తలచిన కార్యములు అన్నీ కూడా అద్భుతంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. విందు భోజనాలు, సంఘమునందు చక్కటి గౌరవము, సంతాన ప్రాప్తి, శుభవార్తలు వినుట, అదేవిధంగా ఇంటి యందు పండుగ వాతావరణం ఏర్పడుట, నూతన వ్యాపారమందు అభివృద్ధి, ప్రతి వ్యాపారమందు మంచి లాభములు, కాంట్రాక్టులకు మంచి ఆదాయము, ఎగుమతి దిగుమతి వ్యాపారము మంచి అనుకూలంగా ఉంది. విద్యార్థులకు మంచి ర్యాంకులు, ఉద్యోగ ప్రాప్తి ఉంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి ప్రమోషన్లు లభించుట, సకాలంలో సందర్భానికి మించినటువంటి అద్భుతమైనటువంటి మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళతారు. మీ ఆనందమునకు అవధులు ఉండవు. అదేవిధంగా ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలు ఫలవంతముగా సాగుతున్నాయి. శత్రువులు మిత్రులుగా మారుతున్నారు. మీకు అప్పగించినటువంటి పనులు సక్రమంగా నెరవేర్చుకుంటారు. ఇష్టమైనటువంటి వస్తువులు, బంగారం, వాహనము, స్థిరాస్తులు కొనుట, కుటుంబంతో కలిసి దేవతా పూజలు, తీర్థయాత్రలు, విదేశీ ప్రయాణాలు చేసేటువంటి పరిస్థితి ఉంది. శక్తికి మించినటువంటి పనులు చేయకండి. అదేవిధంగా ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని సాగిస్తారు. సంవత్సరం అంతా కూడా మీకు అష్టమ శని అనేటువంటిది రాబోతూ ఉన్నది. దీనివల్ల కొంత ఆర్థిక వ్యవహారము దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రాజకీయమునందు కొంత ఒడిదుడుకులు ఉన్నాయి. ఆశించినటువంటి పదవులు దక్కకపోవచ్చును. కొన్ని ఊహించని సంఘటనలు ఎదురయ్యేటువంటి పరిస్థితి. ఏదైతే సీక్రెట్గా దాచిపెట్టుకున్నారో ఆ విషయం నలుగురికి తెలిసేటువంటి పరిస్థితి. నూతన వ్యక్తులందు జాగ్రత్త అవసరము. ప్రలోభాలకు లొంగవద్దు. ప్రభుత్వ పనులు ఆలస్యముగా నెరవేరుట, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల కొన్ని పనులు చెడిపోతున్నాయి. చిల్లర తగాదాలు ఎక్కువ కూడా, కోపం అధికంగా ఉండేటువంటి పరిస్థితి. మానసిక చింతన, ఎవరిని తక్కువ అంచనా అనేటువంటిది చేయవద్దు. చేయు పనులందు ఒత్తిడి, అధిక శ్రమ అనేటువంటిది కనబడుతుంది. ఆర్భాటాలకు విపరీతమైనటువంటి ధనము ఖర్చు చేయుట, చేయు పనులు అస్తవ్యస్తముగా సాగుతున్నాయి. ఎట్లా అంటే మొన్న ఒకరు సింహరాశి వారు బోర్ వేశారు. ఆ బోర్ వేస్తే ఏమైంది, నీరు మెల్లగా రావడం జరుగుతున్నది. ఇట్లా పనుల వల్ల అపనిందలు పొందుట, దుబారా ఖర్చులు, దుబారా తిరుగుట, సెంటిమెంట్ వస్తువులు అమ్ముకునేటువంటి పరిస్థితి, రాని బాకీలు ఏవైతే ఉన్నాయో అవి వివాదాలకు దారితీస్తున్నాయి. అదేవిధంగా పొత్తు వ్యాపారమందు మోసము, ఉద్యోగాలలో మార్పులు, నమ్మిన వారి వల్లనే నష్టము వాటిల్లేటువంటి పరిస్థితి, అవకాశం ఎక్కువ. ఎట్లా అంటే నమ్మినటువంటి వారి నుండే మీకు మోసపూరితమైనటువంటి వాతావరణం కనబడుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. అదేవిధంగా మిమ్మల్ని ఆశ్రయించినటువంటి వారు దూరం పోయేటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే మా అన్న, మా తమ్ముడు, మా బావ, మా సార్ అని చెప్పి వచ్చారో వారే దూరం వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మరి ఏం చేయాలి? ఇంకాను ఈ యొక్క శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఇక్కడ ఈ యొక్క సింహరాశి వారికి కొంతమేర స్థానచలనము, శారీరక శ్రమ, అవమానాలు, అధికంగా కూడా డబ్బు ఖర్చు, నేత్ర సంబంధ రోగములు, అకారణమైనటువంటి కలహాలు కనబడుతున్నవి. దీంతో పాటుగా ఆపదలు, మృత్యుప్రాప్తి, దీంతో పాటుగా నేరారోపణలు, శిక్షాప్రాప్తి, అవమానాలు. ఎటు చూసినా కొంతమేర అవమానాలతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఎదుర్కొనే పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా సింహరాశి వారికి అన్నింట లాభాలు ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాలలో చక్కటి కీర్తి ప్రఖ్యాతులు, విజయప్రాప్తి, మంచి పదోన్నతి ఉన్నది. ఎందుకంటే గురువు మీకు ఆ విధంగా ప్లస్లో ఉన్నాడు. సో గురువు మనకు ప్లస్లో ఉన్నప్పుడు ఏం చేయాలి? గురువును మనము మనం అనుగ్రహించుకోవాలి. కనకపుష్య స్టోన్ కానీ, ఈ యొక్క ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటివి ఈ యొక్క మాలలు వేసుకోవడం కానీ, లేదా ఈ యొక్క ఎల్లో సఫైర్ స్టోన్స్తో ఉండేటువంటి మాలను మెడలో వేసుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. All the best.